చిలకడ దుంపతో గులాబ్ జామ్ చేసుకుందామా? ఇడ్లీ పాత్రలో నీళ్ళేసుకుని చిలకడ దుంపల్ని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఉడికించుకున్న చిలకడ దుంపకి పైన ఉన్న స్కిన్ తీసేసుకోవాలి. చిలకడ దుంపల్ని ఇలా టీ చిక్కలు వేసుకుని స్పూన్తో మెదుపుకుంటే మెత్తని పేస్ట్ అయితే వచ్చేస్తుంది. తర్వాత చిలకడ దుంప తురుములో ఒక పెద్ద గట్టి మైదా పిండి వేసుకుందాం. తర్వాత చిటికుడు వంట చాట వేసుకుందాం. తర్వాత ఇవన్నీ బాగా కలిపేసుకుందాం. తర్వాత కలుపుకున్న చిలకడ దుంప ముద్దని మూత పెట్టుకుని 15 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. గులాబ్ జామ్ పాకం కోసం పంచదార, 2 ఎలాచీలు వేసుకుందాం. ఒక కప్పు నీళ్ళు వేసుకుందాం. గులాబ్ జామ్ సిరప్ పాకం రావసరం లేదు, పంచదార కరిగి ఇలా చిక్కబడితే చాలు. పావు గంట తర్వాత చిలకడ దుంప పిండిని చేతిలోకి తీసుకుని ఇలా ఉండ చుట్టుకుని ప్లేట్లో పెట్టుకుందాం. తర్వాత రెడీ చేసుకున్న చిలకడ దుంప బాల్స్ని ఆయిల్ వేసి ఫ్రై చేసేసుకుందాం. గులాబ్ జాములు ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చాక షుగర్ సిరప్లో వేసేసుకుందాం. షుగర్ సిరప్ వేసుకున్న గులాబ్ జామ్ని గంట సేపు పక్కన పెట్టుకుంటే సిరప్ బాగా పీల్చుకుంటాయి. చిలకడ దుంప గులాబ్ జాములు సిరప్ వేసి అయితే గంట అయింది, సిరప్ బాగా పీల్చుకుంది. చిలకడ దుంప గులాబ్ జామ్ తిని చెప్తా ఎలా ఉందో. చిలకడ దుంప కదండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇలా ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మన వీడియోకి అయితే లైక్ చేయండి.